సో తెలంగాణలో విద్యార్థులకు ఫీజు బకాయిలు ఐదు వేల రెండు వందల ఇరవై కోట్లు, గత సర్కారు మిగిల్చిన బకాయిలే నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు, పన్నెండు వందల కోట్లు విడుదలకు టోకెన్ నెంబర్లు ఇచ్చాం శాసనసభలో. సో good news అయితే చెప్పారు విద్యార్థులకు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి ఫీజు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితే చెల్లిస్తున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇచ్చిన హామీ బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. పన్నెండు వందల కోట్ల బకాయిలు విడుదలకు ఇప్పటికే టోకెన్లు అయితే నంబర్లు జారీ అయ్యాయన్నారు. బకాయిల చెల్లింపు ప్రభుత్వాల నిరంతర ప్రక్రియ అని రెండు వేల పద్నాలుగు జూన్కి రెండుకి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోతే తాము చెల్లించామని చెప్పేసి భారాస అయితే అందనమాట. అయితే మహిళ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు భారాస ప్రభుత్వం వదిలినప్పుడు అయితే నాలుగు వేల మూడు వందల కోట్లు అయితే వదిలేశారని, సో అవన్నీ ఇప్పుడు మేము కడుతున్నాం అని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇప్పుడు పన్నెండు వందల కోట్లు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. రాబోయే వారంలో ఇవైతే విద్యార్థులకు సంబంధించి వారికి చెల్లించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.